Welcome to Mega9TV. Macherla మండలం నాగార్జున సాగర్ జలాశయంలోని కృష్ణవేణి పుష్కర్ ఘాట్ వద్ద గాలి బీభత్సం సృష్టించింది. దీంతో స్థానిక మత్స్యకారులు మరబోట్లు, పుట్టీలు, వలలు ధ్వంసమయ్యాయి. చేపల వేట అనంతరం బోట్లు, పుట్టీలను జలాశయం ఒడ్డున నిలిపి ఉంచగా అకస్మాత్తుగా గాలి బీభత్సం సృష్టించింది. 2 మరబోట్లు, 4 పుట్టీలు, వలలు ధ్వంసమయ్యాయని బాధిత మత్స్యకారులు తెలిపారు. ప్రభుత్వం తమను ఆదుకోవాలని కోరారు.
రాత్రి గాలి వచ్చిందండి. గాలి వచ్చే ఆ గాలికి మేము కాసుకోలేము, ఇలా ఇరిగిపోయింది.
ఆడదాకా వచ్చిందన్న జల్లు, అందరూ ఆడికి వెళ్ళిపోతే పారిపోయి.
ఏడకి వచ్చింది, అలా ఏడదాకా వచ్చింది రాత్రి.
ఇక్కడ అక్కడికి మేము అక్కడ పుట్టు పెట్టుకుని 33 3 అడుగులు.
ఏం పని చేయదు అన్నది కొంచెం నువ్వే చూడాలి. అది నీ బాగా చెప్తాను, ఎదురుగా చెప్తాను. పనికిరాదు.
మనది స్టార్ట్ అయిందా?
అయిపోయింది.
కృష్ణానదిని నమ్ముకొని ఇలాగే షికారు సాగుతుంది. అయితే నైట్ 7 గంటలకి గాలి దుమారం వల్ల ఆ పుట్లు వల్ల మొత్తం కొట్టుకుపోయి పగిలిపోయింది. ఇట్లా గవర్నమెంట్ ఆదుకోవాలని కోరుకుంటున్నాము.
మేము జీవనాధారం సాగిస్తున్నామండి. వాళ్ళు సాయంత్రం 4ంటికి వెళ్ళి వచ్చాము. వలలేసి వచ్చి బోటేసి ఇంటికి వెళ్తే 6 ప్రాంతంలో 7 గంటలకి గాలి ఫుల్గా వచ్చి ఆ గాలి వల్ల ఏమో వాళ్ళు తగ్గిపోయి బోటు ఏమో
ఇలా మా జీవనాధారం పొట్ట కూడా పోయిందండి. మాకు ఏం లేదు, ఇక్కడ దాని మీద బతకాల.